నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్ దేశంలో మనం చూసుకుంటే రక్తదానం చేసేవారు కరువైపోతూ ఉన్నారు. దీంతో ఒమన్లోని బ్లడ్ బ్యాంకులు మనం చూసుకుంటే రక్తదానం చేయాలని చెప్పి గతంలో ఒమన్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులను కోరడం జరిగింది. ప్రస్తుతం ఒమన్లో ప్లేట్లెట్ల సంఖ్య చాలా తక్కువగా ఉందని చెప్పేసి, అలాగే ఒమన్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు ప్లేట్లెట్స్ దానం చేయాలని చెప్పి కోరడం జరిగింది. వివరాలేకి వెళితే ఒమన్లో A positive, B positive, O positive blood గ్రూపులు ఉన్న వ్యక్తులు ఒమన్లోని బౌషర్లోని సెంట్రల్ బ్లడ్ బ్యాంకులో ప్లేట్లెట్లను దానం చేయాలని చెప్పి Department of Blood Bank Services అత్యవసరంగా కోరింది. ప్రస్తుతం ప్లేట్లెట్స్ కు ఉన్న క్లిష్టమైన డిమాండ్ నేపథ్యంలో బౌషర్లోని సెంట్రల్ బ్లడ్ బ్యాంకులో ప్లేట్లెట్లను డొనేషన్ కు ప్రజలు ముందుగా రావాలని చెప్పి కోరడం జరిగింది. బౌషర్లోని సెంట్రల్ బ్లడ్ బ్యాంకులో రంజాన్ సెలవుల నేపథ్యంలో రక్తదాన వేళలు ఆదివారం నుంచి గురువారం వరకు ఉదయం 8 గంటల నుంచి 12:30 గంటల వరకు పనిచేస్తూ ఉంటే సాయంత్రం 7:30 నుంచి 11:30 వరకు పనిచేస్తూ ఉందని చెప్పి, ఎవరైనా ప్లేట్లెట్లను దానం చేసేవారు ఈ యొక్క బ్లడ్ బ్యాంకును సందర్శించాలని చెప్పి, ఈ సమయంలో దాతలు ప్లేట్లెట్లు దానం చేయాలని చెప్పి బ్లడ్ బ్యాంకు అధికారులు కోరడం జరిగింది. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ప్లేట్లెట్స్ రక్త కణాలు దానం చేసే ఉదార భావం అలాగే దానగుణం మీకు ఉంటే అత్యవసరంగా అధికారులు పిలుపునిచ్చారు కాబట్టి దానం చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.